Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని బేతాలపాడు గ్రామ పంచాయతీకి సంబంధించిన స్థానికులు కొందరు అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించారని నిరసన తెలియజేస్తూ శనివారం స్థానికంగా ఉన్న వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు ట్యాంక్ వద్దకు వచ్చి ట్యాంక్ ఎక్కిన వారికి నచ్చజెప్పి గ్రామ కార్యదర్శిని పిలిపించి మాట్లాడించడంతో నిరసనకారులు నిరసన విరమించుకున్నారు. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ సర్వే ఇండ్లను మరోసారి ప్రత్యేక అధికారి ద్వారా సర్వే చేస్తున్నారని, ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో అర్హులకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూస్తామని, అర్హులకే కేటాయించేందుకు ప్రాధాన్యం ఇస్తున్నామని అన్నారు.
ఎవరు పడితే వాళ్ళు మాట, వాళ్ళు ఆల్రెడీ ఉన్నోళ్ళకి ఇచ్చారు ఇల్లు, మాకు కంప్లీట్ లేవు అని అంటున్నారు. దాంట్లో ఎంతవరకు నిజం అనేది చూడండి.
జూలూరుపాడు మండలం అండి. నా పేరు కళ్యాణ్. ఇక్కడ కమిటీ మెంబర్లు దౌర్జన్యం చేస్తున్నారండి. వాళ్ళ వాళ్ళ కింద తిరుగుతున్న నాయకులకి వాళ్ళు వాళ్ళు ఇల్లులు ఇచ్చుకుంటున్నారు. పేదవాడికి ఒక ఇల్లులు కూడా ఇవ్వలేదు. కమిటీ మెంబర్లను తీసి గ్రామ సభ గ్రామ సభ ద్వారా మాకు ఇల్లులు ఇవ్వాలని, నిరుపేదకి ఇంట్లు ఇల్లులు ఇవ్వాలని మేము ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసి కోరుకుంటున్నామండి. మేము.
అది బేతాళపాడు పంచాయతీ సార్, మా రేగలటండాల గ్రామం. మా దగ్గర ఇంటి దగ్గర వచ్చి ఎమ్మెల్యే గారు స్టోర్ బియ్యం కూడా అన్నం వండి పెట్టాను సార్. మీరు అందరు వచ్చారు సార్ ఆ రోజు. అయినా మా ఇల్లు చూశారు సార్. చూసి ఇస్తామమ్మా, ఇగో రేకు షెడ్ సార్ మాది చూడండి అంటే మొత్తం చూసి మీకు ఇల్లు ఇస్తామా కంపల్సరీ, మీ గురించే నేను వచ్చానని చెప్పారు సార్. అయినా ఇప్పుడు కమిటీ చైర్మన్ అందరు కలిసేసి మీ పేర్లు అమ్మా, మీ పేరు తొలగించేసాం, ఇప్పుడు ఉన్న నలుగురికి వచ్చింది వాళ్ళకి కట్టిద్దాం, తర్వాత విడతలో మీకు వస్తుంది అని చెప్పారు సార్. మేము రోజువారీ కూలీ చేసి బతుకుతున్నాం సార్. మేము వెళ్తేనే కదా మాకు గడిపేది సార్ ఇంట్లో. అయినా మాకు ఇల్లు లేవు, మీకు మీకు తొలగిపోయినాయని మీ ఇంట్లో రెండు ఇల్లులు వచ్చారని మా అత్తగారి పేరు మీద ఇచ్చారు సార్. మా అత్తయ్య భూమి ఉంది, మా అత్తయ్యకి వద్దు మాకు ఇవ్వాలని మేము చెప్తే సార్, మీ మీ అత్తయ్యకి వచ్చింది కానీ మాకు ఇవ్వాలి, మేము కూలి చేసి బతుకుతున్నాం కదా సార్, మాకు ఇవ్వచ్చు కదా సార్ భూమి, అది ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇలా ఇవ్వాలని కదా మేము పోరాటం చేసిందా సార్.